అసలు నీకు ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? అడ్డగాడిదలాగా 10:30 అవుతుంది. ఇప్పటిదా పడుకున్నావు. తింటాం పడుకోవడం ఇదే పనా? మిమ్మల్ని కాదు దొరగారు, మిమ్మల్ని నేను అంటానా? మిమ్మల్ని కాదు, అమ్ము అక్కకి కాల్ చేసి చెప్తున్నా. ఇప్పటిదా పడుకుంది ఆఫీస్ టైం అయితే. మిమ్మల్ని కాదు, మీరు పడుకోండి, పడుకోండి మీరు. మీ అంత అదృష్టం ఎవరికి ఉండదు. మీరు ఎప్పుడైనా లేవచ్చు, ఎప్పుడైనా పడుకోవచ్చు. మేమంటే పని మనుషులం, మేము టైంకి లేవాలి. లేవకపోతే ఎలా?
నాకెందుకు నన్నే అంటున్నట్టు అనిపిస్తుంది. మమ్మీ నన్నే అంటుంది, అమ్మ అక్కన అంటున్నా అంటుంది, కానీ అన్నీ నన్నే తిడుతుంది.
నిన్ను కాదురా పూచు, అమ్ము అక్కనే. నువ్వు పడుకో, నిజంగా పడుకో నాన్న, నువ్వు చాలా అలసిపోయావు, పడుకో. లేస్తున్నావా లేదా? ఎన్నింటి దాకా పడుకుంటావు? లే ఇంకా.
పక్కా కన్ఫర్మ్ మమ్మీ నన్నే తిడుతుంది. ఆగు మమ్మీ సంగతి చెప్తా. అసలు ప్రశాంతంగా పడుకోనిది అసలు. ఏంటి మా, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అసలు? పడుకుంటే ఏమైంది ఇప్పుడు చెప్పు ఏంటి?
నేను కొంచెం సేపు పడుకుంటే ట్రీట్స్ కావాలని లేపావు నన్నేమో. ఇప్పుడు తినేసి నువ్వు ప్రశాంతంగా పడుకుంటున్నావా? ఎలా పడుకుంటావు నేను.